ఓం మహాగణపతే నమః. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చో చూద్దాం. కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు మనకు కుజుడు కేతువు ఏదైతే సింహరాశిలో రెండవ స్థానంలో సంచారం ఉందో ఆ సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ఈ రెండు గ్రహాలు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాలు అగ్నితత్వ రాశిలో సంచారం చేస్తున్నాయి. అయితే ముఖ్యంగా రెండవ స్థానము అనేది కుటుంబానికి సంబంధించినటువంటి స్థానము, అదేవిధంగా ధనానికి సంబంధించినటువంటి స్థానము, మీ యొక్క మాటకు మాట తీరుకు సంబంధించినటువంటి స్థానం. కాబట్టి ఈ విషయాల్లో ముఖ్యంగా ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు మనకు అధికంగా రెండవ స్థానంలో మనకు అధికంగా ఈ రాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా రెండవ స్థానం మాటకు సంబంధించినటువంటి స్థానము. రెండు ప్లానెట్స్, రెండు గ్రహాలు మనకి ఈ సింహరాశిలో సంచారం చేస్తున్నాయి. సింహరాశి అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశి, ఈగో అంటే ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి రాశి, ఆత్మవిశ్వాసానికి సంబంధించినటువంటి రాశి. కాబట్టి ఈ అగ్రెసివ్గా ఉండడం వల్ల ఇంకా అగ్రెసివ్నెస్ అగ్నితత్వానికి సంబంధించింది కాబట్టి మీ యొక్క మాట కోపంగా వచ్చేటటువంటి అవకాశాలు అధికంగా మనకి కర్కటక రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఎంత సంయమనం పాటిస్తే అంత చక్కటి ఫలితాలు కర్కటక రాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కోపంగా ఉండకండి, ఓపికగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. లేనిచో కాస్త ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు మనకు అధికంగా కర్కటక రాశి వారికి ఉంటాయి. అనాలోచితంగా ముఖ్యంగా మాట్లాడకుండా ఉండడం అనేది ఈ కర్కటక రాశి వారికి ఈ మీకు చెప్పదగినటువంటి సూచన. ఎందువల్లంటే కేతు అనేది హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి అనాలోచితంగా క్విక్గా నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న గొడవలు లేదా క్విక్గా మాట్లాడుకోవడం వల్ల మీ యొక్క మాట తీరు వల్ల అవతలి వ్యక్తులు కాస్త హర్ట్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తలు వహించినట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కర్కటక రాశి వారికి కలుగుతాయి.
అయితే ఈ యొక్క మనం ఇదే కాంబినేషన్ కుటుంబ సభ్యులతో ఈ విధంగా ఉండాలి. అయితే దీన్ని మనము ప్యూరిటీ అంటే పాజిటివ్గా కనుక తీసుకున్నట్టయితే ఈ రెండు గ్రహాలు అనేవి చాలా ప్యూరు, అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు. అంటే అగ్నితత్వం అంటేనే ప్యూరిటీకి సంబంధించినటువంటి గ్రహాలు. కాబట్టి మీరు చెప్పేటటువంటి విషయాలు ఇతరులను మార్చే విషయాలుగా కూడా ఉంటాయి. వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి ముఖ్యంగా వాళ్ళని జ్ఞానం వైపు, మంచి మార్గం వైపు పయనించే చేసేలాగా కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశాలు వస్తాయి. కాబట్టి కర్కటక రాశి వారు మీ యొక్క మీరు మాట్లాడేటప్పుడు చక్కగా ఆలోచించి కనుక మాట్లాడినట్టయితే మీ యొక్క ప్రభావం అనేది అవతల వ్యక్తులపైన ఉంటుంది. తద్వారా వారికి కూడా మంచి జరిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తాయి. ఇక రెండవ స్థానము అనేది తినేటటువంటి ఆహారానికి సంబంధించినటువంటి స్థానంగా కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ అన్ని అగ్నితత్వానికి సంబంధించినటువంటి కాంబినేషన్స్ అధికంగా మనకు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు అధికమైనటువంటి స్పైసీ ఫుడ్ తీసుకోవాలని కోరిక కలగడం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కాస్త తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందువల్లంటే కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ధనం విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా అగ్రెసివ్గా ఉండకండి. ఆచి తూచి ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. అయితే అయితే ముఖ్యంగా ఈ రాశి వారు చూసుకున్నట్టయితే కాస్త ధన నష్టము, వాక్ విషయంలో కఠినంగా ఉండకపోవడము, అదేవిధంగా ఇరిటేషన్స్ను అవాయిడ్ చేయడం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ కర్కటక రాశి వారు ఈ కాంబినేషన్లో పొందవచ్చు. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం నూట ఎనిమిది సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి రా గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్క చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ నూట ఎనిమిది సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల, ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.